Hello friends, welcome to M S info channel. Friends, ఈరోజు మీ అందరికీ ఈ వీడియోలో ఇప్పుడే వచ్చినటువంటి ఒక బ్రేకింగ్ న్యూస్ అప్డేట్ గురించి చెప్పడానికే ఈ యొక్క వీడియోని అయితే చేయడం అయితే జరుగుతుందండి. సో ఆ బ్రేకింగ్ న్యూస్ అప్డేట్ ఏంటంటే, మన యొక్క telangana రాష్ట్ర వ్యాప్తంగా సీఎం రేవంత్ రెడ్డి గారు అయితే మనకు మహాలక్ష్మి పథకానికి సంబంధించినటువంటి రెండు వేల ఐదు వందల రూపాయలు అయితే విడుదల చేయబోతున్నారు. ఈ రెండు వేల ఐదు వందల రూపాయలకు సంబంధించి చాలామంది అప్లై చేసుకున్నారు. అప్లై చేసుకున్న వాళ్ళకి సంబంధించిన లిస్ట్ కూడా అయితే విడుదల చేశారండి ప్రభుత్వము. సో ఆ లిస్ట్లో మీ యొక్క పేరు ఉందో లేదో చెక్ చేసుకోవాలంటే డిస్క్రిప్షన్లో లింక్ అనేది ప్రొవైడ్ చేస్తాను. ఆ లింక్ పైన మీరు జస్ట్ క్లిక్ చేసి మీ యొక్క రేషన్ కార్డ్ నెంబర్ ఉంటే రేషన్ కార్డ్ నెంబర్తో, లేదా ఆధార్ కార్డ్ నెంబర్ ఉంటే ఆధార్ కార్డ్ నెంబర్తో మీరు చెక్ చేసుకోవచ్చు. మీ యొక్క స్టేటస్ అనేది యాక్టివేట్లో ఉందా లేదా ఏదైనా కారణాల చేత ఇన్యాక్టివేట్ చేసుకుని చేశారా ఏంటనేది మీరు తెలుసుకోవచ్చు. అలాగే మనకు ఈ మహాలక్ష్మి రెండు వేల ఐదు వందల రూపాయలకు సంబంధించి చాలా మహిళలు చాలామంది మహిళలు ఈ అప్లై చేసుకునేటప్పుడే బ్యాంక్ బుక్ కూడా అయితే జిరాక్స్ కాపీస్ సబ్మిట్ చేశారండి. కొంతమందికి ఈ బ్యాంకు బుక్కులు ఏవైతే సబ్మిట్ చేశారో సో మీరు తప్పనిసరిగా ఈ బ్యాంకులకు సంబంధించి ఈ నాలుగు అనేది చేసుకోవాల్సి అయితే ఉంటుందండి. ఈ నాలుగు చేస్తేనే మేము డబ్బులు అయితే వేస్తామని చెప్పి సీఎం రేవంత్ రెడ్డి గారు అయితే ప్రకటన అయితే జారీ చేశారు. అయితే మనం చేసుకోవాల్సినటువంటి ఆ నాలుగేంటి, దానికి సంబంధించిన పూర్తి వివరాలు తెలియజేస్తాను. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసుకోండి. మన ఛానల్ని ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే ఛానల్ కూడా సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతుండండి. ప్రతి చిన్న ఇన్ఫర్మేషన్ telangana రాష్ట్ర ప్రభుత్వానికి సంబంధించి తెలియజేస్తూ ఉంటాను. ఇక వివరాలు అనేది తెలుసుకుందాము. telangana రాష్ట్ర వ్యాప్తంగా సీఎం రేవంత్ రెడ్డి గారు మహాలక్ష్మి అనే పథకం ద్వారా మనకు మూడు కేటగిరీలకు సంబంధించినటువంటి స్కీమ్స్ అనేది తీసుకువచ్చారు. ఒకటి మనకు ఫ్రీ గ్యా ఐదు వందల రూపాయలకే గ్యాస్ సిలిండరు, అలాగే సెకండ్ వచ్చేసి మనకు ఫ్రీ బస్సు ప్రయాణము, థర్డ్ వన్ వచ్చేసి మహిళలకు సంబంధించి రెండు వేల ఐదు వందల రూపాయలండి. సో వీటిలో మనకు రెండు పథకాలకు సంబంధించి అయితే మనకు అమలు చేయడం అయితే జరిగింది. సో మనకు మహాలక్ష్మి పథకానికి సంబంధించినటువంటి రెండు వేల ఐదు వందల రూపాయలు అయితే విడుదల చేయబోతున్నారండి ప్రభుత్వము. అయితే ముందుగా ఏంటంటే చాలామంది బ్యాంక్ అకౌంట్లకు సంబంధించి సబ్మిట్ చేశారు. సబ్మిట్ చేసినప్పటికీ మనకేంటంటే ఈ మహాలక్ష్మి రెండు వేల ఐదు వందల రూపాయలకు సంబంధించి ఎవరైతే బ్యాంక్ అకౌంట్లు సబ్మిట్ చేశారో తప్పనిసరిగా ఈ మీ బ్యాంకులకు సంబంధించి ఈ నాలుగు చేసుకున్నారా లేదా, అయితే ఒకవేళ చేసుకోకపోతే ఈ నాలుగు తప్పనిసరిగా ఇక్కడికి వెళ్ళి చేసుకోవాల్సి అయితే ఉంటుందండి. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఆ నాలుగు ఏంటి, దానికి సంబంధించిన పూర్తి వివరాలు తెలియజేస్తాను. అలాగే మీరు ఒకవేళ ఈ నాలుగు చేసుకుని ఉంటే కనుక నో ప్రాబ్లం, ఒకవేళ చేసుకోకపోతే పోయి ఉంటే కనుక తప్పనిసరిగా మీరు ఇక్కడికి వెళ్ళి చేసుకోండి. సో ఫస్ట్ ఆఫ్ ఆల్ ప్రతి ఒక్కరు బ్యాంక్ అకౌంట్ అయితే సబ్మిట్ చేశారండి. మీ బ్యాంక్ అకౌంట్ యాక్టివేషన్లో ఉందా లేదా అనేది చెక్ చేసుకోండి. చాలామంది ఏంటంటే బ్యాంక్ అకౌంట్ సబ్మిట్ చేయమంటే బ్యాంక్ అకౌంట్ అది పనిచేస్తుందో లేదో అని చూడకుండా సో కొంతమంది జీరో అకౌంట్లు కూడా అయితే సబ్మిట్ చేయడం అయితే జరిగింది. సో ఇలా కాకుండా మీ యొక్క అకౌంట్ యాక్టివేషన్లో ఉందా లేదా అనేది చెక్ చేసుకోండి. ఒకవేళ యాక్టివేషన్లో లేనట్లయితే ఇమీడియట్లీ దాంట్లో మెయింటెనెన్స్ బ్యాలెన్స్, ఒక్కొక్క బ్యాంకుకు ఒక్కొక్క రకమైనటువంటి మెయింటెనెన్స్ బ్యాలెన్స్ అనేది ఉంటుంది. సో దాన్ని బట్టి మీరైతే మెయింటైన్ చేయండి. అలాగే మనకు బ్యాంక్ అకౌంట్కి సంబంధించి తప్పనిసరిగా మీ యొక్క ఆధార్తో లింకప్ అయితే చేయాల్సి అయితే ఉంటుందండి. మీ యొక్క ఆధార్తో లింకప్ చేసుకోకపోతే కనుక మీకైతే డబ్బులు పడవు. అలాగే మీ యొక్క బ్యాంక్ అకౌంట్కి మీ యొక్క మొబైల్ నెంబర్ ఏదైతే ఉందో ప్రజెంట్ ఆ మొబైల్ నెంబర్ లింకప్ చేయాల్సి అయితే ఉంటుంది. అలాగే మోస్ట్ అండ్ ఇంపార్టెంట్ మనకేంటంటే ఎన్పిసిఐ ఎన్పిసిఐతో కూడా మీ యొక్క బ్యాంక్ అకౌంట్కి లింక్ అయిందా లేదా చెక్ చేసుకోండి. ఇవన్నీ మీరు చెక్ చేసుకోవాలంటే మీరు ఏ బ్యాంక్ అకౌంట్ ఇచ్చారో ఆ బ్యాంకుకు సంబంధించినటువంటి బ్రాంచ్కి వెళ్ళండి. అంటే మీ యొక్క ఊర్లో ఆ బ్యాంకుకు సంబంధించి వెళ్ళండి. సో వెళ్ళి అక్కడ దానికి సంబంధించినటువంటి సరిగా ఉన్నాయా లేదా అని చెక్ చేయండి. బ్యాంకులో ఎంప్లాయీ ఉంటారు, మీ యొక్క బ్యాంక్ పాస్బుక్ ఇచ్చారనుకోండి, వాళ్ళు డీటెయిల్స్ అనేది చెక్ చేసి చెప్తారు సిస్టంలో. సో ఒకవేళ సరి అంటే మీరు చేసుకోకపోతే కనుక వాళ్ళే చేసి ఇవ్వడం అయితే జరుగుతుందండి. ఒకవేళ చేసుకొని ఉంటే నో ప్రాబ్లం, మీకు డబ్బులు అయితే పడతాయండి. సో ఇదండి మనకు ఉన్నటువంటి ఇన్ఫర్మేషన్. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసుకోండి, మన ఛానల్ కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి. తెలంగాణలో మహిళలకు సంబంధించి ఇతర స్కీమ్స్కి సంబంధించి ఎలాంటి ఇన్ఫర్మేషన్ తెలియజేస్తూ ఉంటాను. Thanks for watching this video. All the best.